అధినేత, తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు ఎస్ఎస్ అచ్యుతరావు గారు Andhra Pradesh Journalist Union గౌరవ అధ్యక్ష
సిచ్యువేషన్ మీకు చెప్తానండి. ఎవరో తెలియదు, నిమిషాలు మాట్లాడతాను నేను, దయచేసి సార్ పర్మిషన్ తీసుకొని. ఆరోగ్యం బాగోలేదంటే వెంటనే నాకు సార్ ఫోన్ చేశారు, జగదీష్ అది అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే మీ అందరూ వినాలి దయచేసి ప్లీజ్ ఒకసారి. ఇంకొకసారి వాట్సాప్ వచ్చిన దానికి తను ఒక 20,000
మంచి మనిషికి చాలా ఏళ్ళు వందనాలు. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే.
అదిగో వచ్చిండురా అచ్యుతరావన్నా. మనసున్న మనిషి మనకు మంచే చేస్తాడు, ప్రతి ఇంటికి తాను అండగా ముందుంటాడు. చెయ్యెత్తి కదిలినాడురా.
కొంచెం వాల్యూ పెట్టండి శేఖర్, కొంచెం వాల్యూ పెట్టండి.
అచ్యుతరావు గారు మన్యం జిల్లా పార్వతీపురం పెద్దూరు గ్రామంలో కంచర్ల కృష్ణమూర్తి అమ్మాజమ్మ దంపతులకు 1/7/19 గారు జన్మించారు. చిన్నప్పటి నుంచి సేవా కార్యక్రమంలో తమ తాతగారు కంచర్ల రామదాసు గారి అడుగుజాడల్లో నడుస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి కంచర్ల పేద ప్రజలకి వందల ఉన్నత విద్యను అభ్యసించారు. తమ సేవలు ఇక ప్రజలకు అందించాలని మనందరి కోసం 2000 మందికి సహాయపడ్డారు. ఏ ప్రభుత్వం చేయని సేవా కార్యక్రమాల్ని చేశారు మన కంచర్ల అచ్యుతరావు గారు. సన్మాన పత్రాన్ని అందజేశారు. ఎమ్మెల్యే జగరాన్ని చదివి వినిపిస్తారు. అందించాయండి. ఎన్ని అవార్డులు అందించినా కూడా
గజమాలతో కంచర్ల యువసేన, కంచర్ల యువసేన.
మ్యూజిక్ మ్యూజిక్ పెట్టండి, మ్యూజిక్ ఒకసారి శేఖర్ మ్యూజిక్ పెట్టండి.
ఉండాలంటే సిస్టమ్ బాగుండాలి. దానికి ఎవరు అడ్డొచ్చినా నో లాస్, నో.
అలాగే మధుపల్లి గారు కూడా వస్తారు.
పవన్ కళ్యాణ్ కళాపీఠం అధ్యక్షులు, అలాగే మన చిరంజీవి కళా పరిషత్ శ్రీనివాస్ గారు ఎంతో అభిమానంతో డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారికి చెప్పాను. ఇప్పుడు మనుపల్ల చేస్తారు. తర్వాత పవన్ కళ్యాణ్ సురేష్ గారు సత్కరించారు.
ప్లీజ్ కొంచెం వైడ్ అవ్వండి ప్లీజ్ ఒకసారి సార్ అందరూ.
మహిళా శక్తి వారందరూ కూడా తెలిసే కూడా ఒక సోదరుడిగా మనందరికీ కూడా.
అలాగే సెల్లాతో ఇది అసలు సిసలైన పండగ. విశాఖపట్నానికి 1 మ్యూజిక్ ఆఫ్ ప్లీజ్, మ్యూజిక్ ఆఫ్ ఒకసారి. స్పెషల్ గా ఈరోజు ఒక వ్యక్తి కోసం నేను చెప్పుకోవాలంటే
ఈరోజు ఘంటసాల గారు పెట్టిన తర్వాత.
పేరు ఈరోజు బాలు, ఈరోజు దినపత్రిక ఎండి అండ్ చీఫ్ ఎడిటర్. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనే నేను ఈ స్టేజ్ మీదకి వచ్చాను. APJU Andhra Pradesh journalist union, దానికి డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారిని కేంద్ర కమిటీ, రాష్ట్ర కమిటీ సంయుక్తంగా ఇటీవలనే గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకుంది. ఈయన్నే ఎందుకు ఎన్నుకున్నారు అని మీకు డౌట్ రావచ్చు. కంచర్ల అంటే కేర్ ఆఫ్ సర్వీస్ అండి. నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ సెక్రటేరియట్లో వర్క్ చేశాను, విజయవాడ, తిరుపతి, రాష్ట్రంలో ప్రముఖ జిల్లాలన్నింటిలో నేను వర్క్ చేశానండి జర్నలిస్ట్గా. At the span of 25 years, 25 ఏళ్ళుగా నేను జర్నలిజం ఫీల్డ్లో ఉన్నాను. ఇన్నేళ్ల కాలంలో ఒక జర్నలిస్ట్కి కష్టం అంటే, అది అర్ధరాత్రి కష్టం అంటే టక్కున స్పందించే ఏకైక వ్యక్తి భారతదేశంలో డాక్టర్ కంచర్ల అచ్యుతరావు అంటే అతిశయోక్తి కాదండి.
చాలామంది సర్వీస్ చేస్తారు, 5 రూపాయలు సర్వీస్ చేసి 5 లక్షల ప్రచారం తీసుకుంటారండి. ఈయన ప్రచారానికి చాలా దూరం, సర్వీస్కి చాలా దగ్గర. ఒక్క మాటలో మీకు చెప్పొచ్చు, చాలామందికి ఈ కార్యక్రమానికి 2 లక్షలు 3 లక్షలు ఖర్చు అవుద్ది. ఈయన ఒక్క జర్నలిస్టులకే నాకు తెలిసి నెలకి 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు ఖర్చు పెడతారండి జర్నలిస్టులకే. ఇటీవల కాలంలో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. విశాఖపట్నం లక్ష్మణ్ అనే జర్నలిస్ట్ చనిపోయాడండి. ఆయన నిరుపేద జర్నలిస్టు. ఆయన గుంటూరు హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు, హాస్పిటల్లో జాయిన్ చేసిన దగ్గర నుంచి విశాఖపట్నంలో ఆయన బాడీ చేరినంత వరకు ఇంచుమించుగా నాకు తెలిసి ఒక 3.5 లక్షల పైన అయ్యి ఉంటుందండి. ఎవరు రాలేదు ముందుకి. ఈయన వచ్చిన ముందుకి తర్వాత మా జర్నలిస్టులు ముందుకు వచ్చాం. ఒక రకంగా చెప్పాలంటే గవర్నమెంట్ని రాజకీయ పార్టీని కించపరచడం కాదు, కానీ ప్రభుత్వ ఉద్యోగులు చనిపోయినా కూడా మట్టి ఖర్చులకి ప్రభుత్వం ఇచ్చే 5,000 రూపాయలు ఇవ్వడానికి ఆలస్యం అవుతుంది. కానీ కంచర్ల అచ్యుతరావు గారికి కష్టమని తెలిస్తే క్షణాల్లో ఆ ఇంటికి కనీసం 10,000 రూపాయలు చేరుతుందండి.
Super super.
మా జర్నలిస్టులు, కళాకారులు చాలామంది, మేము చాలా స్టోరీలు రాస్తుంటాం. సమాజంలో జరిగే అన్ని కార్యక్రమాలు మేము చాలా చాలా స్టోరీలు రాస్తుంటాం. నేను నాకు చాలా స్టోరీలు రాశాను, కానీ నాకు ఎప్పుడూ ఆనందం అనిపించలేదు. కానీ డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు చేసిన సర్వీస్ మీద రాసిన స్టోరీస్ నాకు రాష్ట్ర స్థాయిలో పేరుని తీసుకొచ్చాయండి. ఎంత పేరుని తీసుకొచ్చాయంటే, సార్ మీరు చాలామందికి స్టోరీలు రాశారు, చాలామంది కవరేజ్ చేశారు, కానీ ఇంత చక్కగా ఒక మానవతావాదికి, ఒక జర్నలిస్ట్కి సర్వీస్ చేసే వ్యక్తికి, ఒక కళాకారుడికి సర్వీస్ చేసే వ్యక్తికి, ఒక కళాకారుడు ఏంటండి, జర్నలిస్ట్ ఏంటండి, కంచర్ల అచ్యుతరావు గారు అంటే కష్టం అంటే ఆయన ముందుంటారు అంతే. మనకు బాధ అంటే ముందుంటారు, సేవ అంటే ముందుంటారు. చాలామంది చనిపోతే ఎవరు ముందుకు రారండి. మీకేం పర్లేదు, చనిపోయారా నాకు కబురు చెప్పండి, నేను మీ ఇంటి పెద్ద దిక్కుని, మట్టి ఖర్చులు నావే, మీరు అన్నం పెట్టలేకపోతే శర్మనీకి భోజనం ఖర్చులు కూడా మావే. మా జర్నలిస్ట్ చనిపోయినప్పుడు సుమారు 300 మందికి భోజనాలు పెట్టారండి ఆయన. మనం తిన్న ప్రతి మెతుకు కూడా మన పేరు రాసి ఉంటుంది. ఈవేళ మాకు భారతదేశంలో కాదు, ఆంధ్రప్రదేశ్లో కాదు, విశాఖపట్నంలో కాదు, ఒక వ్యక్తిగా సమాజంలో ఫోర్త్ పిల్లర్ ఆఫ్ the సొసైటీగా ఉన్న జర్నలిజంలో ఈ మీడియా విభాగంలో జర్నలిస్ట్గా పనిచేస్తూ కంచర్ల అచ్యుతరావు గారి సేవలో మేము కూడా అక్షర యోధులం అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఎంతకంటే నేను ఏం చెప్పలేను. కంచర్ల అచ్యుతరావు గారు చాలా చాలా thanks sir. మీరు జర్నలిస్టులకి నిజంగా మా పాలిటి దేవుడు సార్ మీరు, అంతే. ఇంకా రెండో మాట లేదు. Thank you, thank you very much. మీ ఈరోజు బాబు, విశాఖపట్నం.
నాకు ఇష్టమైన ఇష్టమైనది ఏదైనా ఉందంటే అది జర్నలిజం. ఎందుకంటే నేను కూడా 8 years ఈ ఫీల్డ్లో చాలామందికి తెలియక ఈయన మామూలుగా ఎక్కడి నుంచో వచ్చారని అనుకుంటారు. నేను 8 years paper ఫీల్డ్లో మార్కెటింగ్లో పనిచేశా. ఆ రోజు నుంచి ఒక జర్నలిస్ట్ అంటే ఏంటి, అసలు ఆ జర్నలిస్ట్ పడుతున్న కష్టాలేంటి, అసలు ఈరోజు పబ్లిక్లో ఎక్కడ ఏం జరుగుతుందన్నా ఈరోజు బయటకు తెలుస్తుందంటే ఎంతో శ్రమ కోర్చి తన కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఈరోజు ఒక వార్తను సేకరించాలంటే ఎంత కష్టమవుతుందో దగ్గర నుంచి చూసిన వ్యక్తిని కాబట్టి మరి జర్నలిస్టులకు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఏ విధంగా సపోర్ట్ కావాలన్నా వారికి నేను నాకు తోచినంత సహాయ సహకారాలు అందించడం, అది పెద్దగా గొప్పగా చెప్పుకోకపోయినా నా సంపాదనలో కొంత భాగం నేను కళారంగానికి నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను. అదే రీతిలో జర్నలిజానికి కూడా ఎంతో కొంత మేలు చేయాలని ఒక ఆలోచనతో నేను ముందుకు రావడం జరిగింది. మరి అదే తరహాలో ఎంతోమందికి ఎన్నో సహాయ సహకారాలు అందించాను. మరి యాదృచ్ఛికంగా మరి నాకు మొన్న గత 2 months నుంచి కూడా APJU Andhra Pradesh journalist union వాళ్ళు, అది ట్రేడ్ యూనియన్, రెండు యూనియన్లో ఒక యూనియన్ అది, మరి వాళ్ళు ఎన్నో రకాలుగా నన్ను అడగడం జరిగింది. మరి దానికి కొంత టైం నేను తీసుకున్నాను. ఎందుకంటే ఒక బాధ్యత తీసుకునేటప్పుడు ఆ బాధ్యతని మనం సక్రమంగా నిర్వర్తించగలమా లేదా అనే ఒక ఆలోచనతో నేను కొద్ది రోజులు వెనకడుగు వేయడం జరిగింది. మరి జర్నలిస్టులకి ఏదైనా చేయాలంటే ఈరోజు మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. మరి అదే కాకుండా మరి ఒక యూనియన్లో ఒక మెయిన్ పోర్ట్ఫోలియో ఏదైనా వస్తే కనుక మరి ఇంకెంతో సేవ చేయొచ్చు అనే ఒక ఆలోచనతో నేను మొన్న ఒక 1 వీక్ బ్యాక్ నేను ఈ యొక్క పదవిని నేను స్వీకరించడం జరిగింది. మరి ఆ ఏపీజేయు సెంట్రల్ కమిటీకి మరి నన్ను ప్రోత్సహించిన నా సోదరులు చాలామంది ఉన్నారు. వారందరికీ పేరు పేరున, అందులో బాలుకి అలాగే మిగతా తదితర ఎంతోమంది నా వెనుకున్నారు, వాళ్ళందరూ కూడా పేరు పేరున ఈ ఫీల్డ్లో తీసుకొచ్చిన దానికి వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు చాలామంది అనుకుంటారు, ఇప్పటివరకు యూనియన్స్ లేవా, మరి ఏపీజేయు ఎప్పటి నుంచో ఉంది కదా, మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఏపీజేయుని ఎలా ముందుకు తీసుకెళ్తారంటే దానిని కంచర్ల అచ్యుతరావు ఎప్పుడు కూడా మాటలతో చెప్పే వ్యక్తి కాదు, చేతలతో చేసి చూపించే వ్యక్తి. కాబట్టి ఏపీజేయు అనే కాదు, ఏ యూనియన్లో ఉన్న ఒక విలేకరి అనే వ్యక్తి, చిన్న పేపర్ అవని పెద్ద పేపర్ అవని, ఎందులో ఉన్న ఏ యూనియన్లో ఉన్నా సరే నేను నా వంతు సహాయ సహకారాలు ఇలాగ అందిస్తూ మరి ఏపీజేయు ద్వారా కొన్ని సమస్యల్ని అతి తొందరలో పరిష్కరించే యోచనలో నేను కార్యాచరణని నేను రూపొందించుకొని నేను ఈ యొక్క పదవిని స్వీకరించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఎన్నైనా చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు, చెప్పడానికి మనకి ఎటువంటి ఆలోచన అవసరంలా, అది చేయడానికే ఆలోచన కావాలి, ఆచరణ కావాలి, దానికి తగిన ధనం కూడా మన దగ్గర ఉండాలి. ఉంటేనే ఇవన్నీ మనం చేయగలుగుతాం. మరి ఏదైనా ఒక వ్యక్తికి మనం సహాయం అందిస్తాం అనేటప్పుడు ఆ సహాయాన్ని ఎవరో చేస్తే నేను చేస్తాను, ఎవరో ఇస్తే నేను ఇస్తాననే దానికంటే నేనే ఇవ్వగలను, నేనే ఇస్తాను అనే మాట ఎవరికైతే ఆ ధైర్యం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఏ పనైనా చేయగలుగుతారు. అందులో మొదటి వరుసలో నేను ఉంటానని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఒక యూనియన్ నడపాలన్నా ఏదైనా కార్యక్రమం చేయాలన్నా డబ్బులు కావాలి. 10 మంది దాతలు ఇస్తే కానీ ఏ కార్యక్రమం కూడా ఎక్కడ చేయలేని పరిస్థితి. మరి ఈ ఏపీజేయు ద్వారా నా యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను స్వతహాగా కొంత నిధిని ఏర్పాటు చేసి ముందు ఏపీజేయులో ఉన్న ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ ముందు తగిన సహాయ సహకారాలు అందించి వాళ్ళ సౌకర్యాలని అందజేసి తదుపరి సంఘాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా నా సహాయ సహకారాలు అందిస్తానని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. అందుకు ఈ యొక్క కార్యాచరణని నేను రేపటి నుంచి ప్రారంభిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక యూనియన్ ద్వారా అయితే 10 మంది కలిసి పనిచేస్తే ఏదైనా సాధించలేనిది ఏమీ ఉండదు. అలాగే ఒక క్రికెట్ తీసుకోండి, 11 మంది ఆ టీంలో ఉంటేనే ఆ రోజు ఆ మ్యాచ్ ఆడగలుగుతారు. ఫస్ట్ మ్యాచ్ ఆడగలిగితే గెలిచేది ఎవరు, ఓడేది ఎవరు, ఆ రోజు మన తాలూకా తలరాత మీద ఆధారపడి ఉంటుంది. ఓడిపోయిన వాళ్ళు బాగా ఆడినట్టు కాదు, గెలిచే వాళ్ళు ఆడినట్టు కాదు. ఎందుకంటే ఈ 11 మందిలో కరెక్ట్గా రాణించే వాళ్ళు ఒకరో ఇద్దరు అందులో ఆ రోజు ఉంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు రాణిస్తారు. కాబట్టి ఆ టీమ్ స్పిరిట్ అనేది కావాలి. 11 మంది 10 ప్లేసుల్లో ఉంటేనే బాల్ని క్యాచ్ చేయగలుగుతారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క జర్నలిజం కూడా ఎంతో ఉత్తమమైనది. మరి జర్నలిస్టు ఎందుకంటే వాళ్ళ కష్టాలు అంటే ఎన్ని విధాలు మనం చెప్పినా అది తక్కువే. వాళ్ళు బయటకి ఎంతో ఆనందంగా ఎంతో నవ్వుతూ, అమ్మ మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పి మన యొక్క ప్రాబ్లమ్స్ని బయటకు తెలియపరిచి గవర్నమెంట్ తెలియపరిచి మనకి మేలు చేస్తారు. కానీ వాళ్ళకి ఈ రోజు వరకు కూడా ఒక ఇల్లు స్థలం కానీ, ఒక జర్నలిస్ట్కి హెల్త్ ప్రాబ్లం వస్తే ఆ హెల్త్ రెక్టిఫై చేసే విధి విధానాలు కానీ, ఒక జర్నలిస్టు తన అంటే ఎన్నో విధాలుగా ఒక ఇంట్లో ఒక కార్యక్రమం చేసుకుందాం అనుకున్నా తనకు ఎన్నో ఇబ్బందులు అనేది ఉంది. ఎందుకంటే వాళ్ళు వార్త రాస్తే ఆ మేనేజ్మెంట్ నుంచి వచ్చేది ఎంత అని తెలిస్తే చాలామందికి నవ్వు వస్తుంది. ఈరోజు ఇక చిన్న పేపర్లు ఉన్నాయి. చిన్న పేపర్లో వాళ్ళు ఎంత కష్టపడితే కానీ న్యూస్ అందరూ, నేను ఫోన్ చేస్తాను, ఏమ్మా ఆంధ్ర వాయిస్లో నా న్యూస్ రాలేదు, ఏం సురేష్ ఏంటి పరిస్థితి, నా న్యూస్ రాలేదు, లేకపోతే ఏం మదన్ అని చెప్పి అడుగుతాను నేను. ఇక ఈ బ్రదర్కి అయితే ఏ అందరివి రాస్తాను, నాదెందుకు న్యూస్ రాయమంటే వాళ్ళు ఒకే రోజు ఒక 10 ప్రోగ్రామ్స్ ఉండేటప్పుడు ఈ 10 ప్రోగ్రామ్స్ తాలూకా న్యూస్ అంతా పంపిస్తారు. పంపించినప్పుడు ఆ పేపర్లో కానీ ఆ ఛానల్లో కానీ ఆ రోజు ఏదైతే వేకెన్సీ ఉంటుందో టైం అడ్జస్ట్మెంట్, అలాగే పేపర్లో ప్లేస్ అడ్జస్ట్మెంట్, ఈ రెండు ఉంటే వాళ్ళు అంతవరకే వేస్తారు. నెక్స్ట్ డే మళ్ళీ వార్త రాదు. ఎందుకంటే పాత పడిపోతుంది. పోటీ యుగం మనమే అంటాం, నిన్నటి వార్తని ఈరోజు ఇచ్చారు అంటాం. కాబట్టి ఈరోజు వార్త ఈరోజే వేయాలి, అందులో స్పేస్ని అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలి. అందుకు కొన్ని న్యూస్లకి ఇంపార్టెంట్ న్యూస్ అన్నా ఫోటో రాదు. ఒక్కొక్కసారి ఫోటో రాకపోతే అరే నాకు అంత బాగా తీసా ఫోటో, ఆ ఫోటో నాకు ఎందుకు రాలేదని చెప్పి అడుగుతారు కొంతమంది. అంటే జర్నలిజంలో ఎంత మెలకువతో ఉన్నా తను ఎన్నోసార్లు ఇబ్బందులు పడడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా మరి జర్నలిస్ట్ అనే వ్యక్తి తను సంతోషంగా ఉంటే ఈ సమాజం సంతోషంగా ఉంటుందని నమ్మే వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి కంచర్ల అచ్యుతరావు. కాబట్టి ఏపీజేయుని ముందుగా నేను ఈరోజు గత వారం నుంచి బాధ్యత తీసుకోవడం జరిగింది. రేపటి నుంచి నా కార్యాచరణని నేను ముందుకు తీసుకెళ్తాను. ఈ తీసుకెళ్ళి ఒక 1 మంత్లోనే దీని తాలూకా రూపకల్పన అంతా నేను తయారు చేసి ఏపీజేయూలోకి వచ్చిన సభ్యులు ఎవరైతే ఉన్నారో ముందు వాళ్ళకి మాటలతో కాదు చేతలతో నేను చేసి చూపించి మిగతా సభ్యుల్ని మా సంఘంలోకి రండి, నేను మంచి చేస్తాను, మీతో పాటు 10 మంది మంచి చేద్దామని పిలిచే పద్ధతిలో నేను కార్యాచరణ తయారు చేసుకున్నాను. కాబట్టి మరి ఇటువంటి అవకాశం ఇచ్చిన ఏపీజే యూనియన్ వాళ్ళందరికీ, మరి ఈరోజు నన్ను ఈ యొక్క పదవిలో రాణించాలని ఆశీర్వదించడానికి వచ్చిన మీ ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నా నమస్సుమాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.